తీసుకొస్తే కదా సంఖ్య పెరుగుతుంది. ఈసారి నుంచి ఇలాంటి కార్యక్రమాలు ఏది జరిగినా సరే మీతో పాటు వీలైతే పిల్లల్ని మీ వారిని కూడా తీసుకొని రండి. ఒక్కరోజేగా కార్యక్రమం జరుగుతుంది, రోజు జరగదు కదమ్మా. సో మీ అందరికీ కూడా చాలా చాలా శ్రమ కోర్చి, చాలా అంటే చాలా శ్రమ కోర్చి ఎక్కడెక్కడి నుంచో కూడా మీ అందరూ వచ్చారు. సరే మా కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా, అంటే అనుకున్న దానికంటే తక్కువ సంఖ్య వచ్చినట్లుగా నాకు అనిపిస్తుంది. కార్యకర్తలు మాత్రం చాలా శ్రమ పడ్డారు నెల రోజుల నుంచి. వాళ్ళంతా ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతి గ్రామం కూడా తిరిగారు. ఏదైనా కారణం కావచ్చు, ఇంకా సంఖ్య చాలా ఎక్కువ వస్తుందని పిల్లలందరూ అనుకున్నారు. పర్వాలేదు, బాగానే వచ్చారు. ఇంకా ఎక్కువ మంది వస్తే వాళ్ళు ఇంకా సంతోషపడేవాళ్ళు. ఎందుకంటే అంత కష్టపడి అన్ని అన్ని రోజుల నుంచి గ్రామ గ్రామము తిరిగి అందరినీ కూడా విషయం చెప్పి ఇలా కార్యక్రమం జరుగుతుంది, మీ అందరూ రావాలి అని చెప్పి అందరికీ పాంప్లెట్లు ఇచ్చి పిలిచినందుకు అందరూ వస్తే ఇంకా చాలా సంతోషపడేవాళ్ళు, పిల్లలు ఉత్సాహపడేవాళ్ళు. సరే అమ్మా, ఇప్పుడు మనం అందరము కూడా దేనికోసం అంటే ఏ కార్యక్రమానికి వచ్చాము ఇక్కడికి? ఎవరు నిర్వహిస్తున్నారు కార్యక్రమం? ఎవరు నిర్వహిస్తున్నారు కార్యక్రమం? ఏ ఫౌండేషను? ఫౌండేషన్ పేరు తెలియదా మీకు? అందరి మతాలు భేదాలు, చిన్న పెద్ద, ధనిక పేద ఏమి విచక్షణ లేదు. అందరము ఒక చెట్టు కొమ్మలం, ఒక చెట్టుకున్న ఆకులం ఆత్మపరంగా. కాబట్టి ఇంతమంది ఉంది, మరి ఎక్కడా లేదు. మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో మంది స్వామీజీలు వాళ్ళందరినీ తిరుమలలో తిరుమలకి పిలుచుకొని వాళ్ళతో మాట్లాడి స్వామీజీలను అడిగారు ఆయన, మీ అందరూ కూడా పాదయాత్రలు చేసి ఏదైతే మన హిందూ ధర్మం పక్కకి వెళ్ళిపోతుందో దాన్ని అంతా కూడా మీరు పాదయాత్రలు చేసి ముందు వెనక్కి తీసుకురా సమావేశంలో కూడా చెప్తూ ఉంటాను. సో ఇప్పుడు మీ అందరి తల్లులు తండ్రులు బాధ్యత ఏంటంటే పిల్లల్ని వచ్చాక ఏమైనా మార్పు ఉందా చెప్పండి. తర్వాత సమాజంలో ఏమైనా మంచి మార్పు వచ్చింది కదా, ఆ మార్పును మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి కదా. ముందుకు తీసుకెళ్ళి ఎక్కడైతే గ్రామాలు ఉన్నాయో ఉన్న గ్రామాల్లోకి.